ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు మీనాకి ఒక స్కూటీ కొని దానికి కూలింగ్ ఐస్ బాక్స్ని పెడతారు. ఇదిరా మా బాలు అంటే. ఈ ఐస్ బాక్స్లో పూలు ఫ్రెష్గా ఉంటాయి. మీనా ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ డెలివరీ చేసినప్పుడు ఖచ్చితంగా పూలన్నీ ఫ్రెష్గా ఉంటాయి అని అంటారు. ఇక రాజేష్, అవునరా, మీనా ఎంతగానో బాధపడింది. కానీ మీనాకి ఆ బాధ ఈ రోజు నుండి ఉండదు. తన శక్తితో తన కాళ్లపై తను నిలబడాలనుకుంటుంది మీనా. కానీ ఎవరో కళ్ళు కుట్టాయి. వాళ్ళకి నేను తగిన బుద్ధి చెప్పాలని ఇప్పటికిప్పుడు ఈ బండి కొని దానికి ఐస్ బాక్సు ఫిక్స్ చేశాను అని అంటారు బాలు. సరేరా, త్వరగా గుడికి వెళ్ళి అర్చన చేయించి ఇంటికి తీసుకువెళ్ళు, చెల్లమ్మకి సర్ప్రైజ్ చెయ్యి అని అంటారు రాజేష్. ఇది ఇలా ఉండగా రోహిణి ఇంటికి పరుగు పరుగున వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంది. ఏంటి, ఏమైంది, పార్లర్కి వెళ్ళలేదా అని అంటుంది. లేదత్తయ్య అని చెప్పి చెవిలో ఒక విషయం చెప్తుంది రోహిణి. అవునా, వాడి రాని చెప్తాను వాడి సంగతి, ఈ ఇంటి పరువుని తీయాలనుకుంటాడా అని చెప్పి ఇక కోపంతో ఊగిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా గుడికి ఇక మీనాకి ఇవ్వాల్సిన బండిని తీసుకొచ్చి అర్చన చేయిస్తారు. బాలు దగ్గరికి ఆ పెద్ద ఆయన వచ్చి, ఇదిగో బాలు డబ్బులు తీసుకోనన్నా, మా ఇంట్లో ఉన్న రౌడీలందరినీ ఖాళీ చేయించావు, డబ్బులు తీసుకోవడం మర్చిపోయావే అనగానే పెద్దాయన, మీరు నాకు తండ్రి లాంటివారు, మీకు నేను సహాయం మాత్రమే చేశాను, డబ్బు కోసం చేయలేదు. మీ సమస్య పోలీసులకి చెప్తే అయిపోతుందేమో అనుకున్నాను, కానీ వాళ్ళు పోలీసుల మాట కూడా వినేటట్టు లేరు. అందుకే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాను, ఈ డబ్బులు నాకొద్దు అని అంటారు. బాబు, నిన్ను అందరూ రౌడీ బాలు రౌడీ బాలు అంటే ఏంటో అనుకున్నాను, కానీ మనసున్న బాలువు నువ్వు. నిజం చెప్పాలంటే ఈ పదివేలు ఇచ్చి నీ రుణం నేను తీర్చుకోవాలనుకోవటం లేదు, నీకేదో సహాయం కావాలంట కదా అనగానే, అయ్యో పెద్దాయన, ఆ సహాయం వేరే వాళ్ళు చేశారులే, నాకు తెలిసిన కాబోయే ఎమ్మెల్యే, అతనికి నేను ఒక సాయం చిన్నది చేశాను, వెంటనే పదివేలు ఇచ్చారు, అందుకే నా భార్యకి బండి తీసుకున్నాను, మీరు వెళ్ళి ఈ డబ్బుతో మీ అమ్మాయి పెళ్లి పనులున్నాయన్నారు కదా, అవి తీర్చుకోండి అని అంటారు బాలు. ఇక బాలుకి నమస్కారం చేసి వెళ్ళిపోతాడు ఆ పెద్దాయన. ఇక బాలు గుడిలో పూజ చేయిస్తాడు ఇక మీనా బండికి. ఇటువైపు మీనా తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. శృతి బాలు వచ్చి శృతి రవి వస్తారు. మీనా, నీ బండి మున్సిపాలిటీ వాళ్ళు తీసుకువెళ్ళినందుకు మాకు బాధగా ఉంది, నేను నీకు బండి కొనివనా అని అంటుంది.
వద్దు శృతి, నాకే కష్టం వచ్చినా మా ఆయన చూసుకుంటాడు. మా ఆయన ఉన్నంతకాలం నాకు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వేమీ టెన్షన్ పడద్దు నా గురించి, కాఫీ చైనా అని అంటుంది మీనా. వదినా నువ్వెంత మంచిదానివి, కష్టంలో బాలు అన్నయ్యకి నువ్వు హెల్ప్గా ఉంటావు. మరి బాలు అన్నయ్య నీకు కూడా సహాయం చేస్తాడు. మీ ఇద్దరి భార్యాభర్తల బంధం నాకు నచ్చింది వదినా అనగానే రవి నీకు కూడా కాఫీ పెడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. చూసారా అత్తయ్య, మనకి మాత్రం పొద్దున కనీసం మీనా కాఫీ ఇవ్వకుండా మీరు చేసుకోవచ్చు కదా ఒక్క పూటకి అని అన్నారు. ఇప్పుడు రవి శృతికి మాత్రం కాఫీ అడిగి మరీ కల్పిస్తుంది. ఎందుకంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు కదా, మీనాని దొంగ చేసినా సరే వాళ్ళకే మర్యాదిస్తుంది అనగానే రోహిణి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది శృతి. నేను ఉన్నదే మాట్లాడుతున్నాను శృతి, నీకు మీనా కాఫీ ఇచ్చినందుకు నాకు బాధగా లేదు, మరి మేమడిగితే తనెందుకు ఇవ్వలేదో నాకు అర్థం కావటం లేదు. రోహిణి ఒకటి నిజం, నాకు నిద్ర లేక పొద్దునే కాఫీ ఇవ్వలేదు. ప్రతిరోజు నేను కాఫీ ఇస్తూనే మీ మొగుడు పిల్లలు తాగుతున్నారు. నేను టిఫిన్ ఇస్తేనే మీరందరూ కలిసి టిఫిన్ చేస్తున్నారు. నేను భోజనం వండితేనే మీరందరూ భోజనం చేస్తున్నారు. కనీసం ఒక్కంటే ఒక్క పూట కొంచెం లేటుగా లెగిసినందుకు నేను ఇవ్వలేదని వత్తి పలుకుతున్నావు. ఏ ఏ రోజైనా నాకు బాధగా ఉంది, తలనొప్పిగా ఉంది, కాఫీ కావాలా మీనా అని ఎప్పుడైనా అడిగావా? ఈ ఇంటికి నువ్వు పెద్ద కోడలివి కదా అనగానే ఏ రోహిణికేమవసరమే అని అంటుంది. అవసరం ఉండబట్టి ఇవ్వరత్తయ్యా, నేనివ్వకపోతే పెద్ద నోరు వేసుకొని నా మీద సమాధానం చెప్తున్నారు. మరి నేను ఇవ్వకపోతే మీ కోడలికి అడగాలని మీకెందుకు ధ్యాస లేదు? ఎందుకంటే వాళ్ళని అడిగితే వాళ్ళు ఇవ్వరు కాబట్టి. ఇప్పుడు శృతికి ఇస్తున్నానని నీకెందుకు రోహిణి కడుపు మంట, నువ్వు కూడా అడగచ్చు కదా అనగానే నోరు బాగా పెరిగింది. ఇంకాసేపట్లో నేను పెట్టే చిచ్చు ఎలా రగులుకుంటుందో చూస్తావు మీనా, చూస్తాను అని చెప్పి అనుకుంటుంది రోహిణి. ఇంతలో బాలు బండిని తీసుకుని వస్తారు. మీనా మీనా అని పిలుస్తారు. ఈయనేంటి ఈ టైంకి వచ్చారు అని చెప్పి బయటికి వస్తారు అందరూ. ఇక స్కూటీ అలాగే దానికి ఐస్ బాక్స్ని సెట్ చేసి పూలన్నీ దానిలో పెట్టి ఉంచుతారు. ఇదేంటండి పూలు అనగానే మీనా మొబైల్ బండి కొన్నాను, దీనిలో చక్కగా ఐస్ బాక్స్ ఉంటుంది, ఈ ఐస్ బాక్స్లో పువ్వులు ఫ్రెష్గా ఉంటాయి, నువ్వు ఇంటింటికి వెళ్ళి ఎవరైనా ఆర్డర్ ఇస్తే వెంటనే ఇచ్చి వచ్చేసే అనగానే అబ్బా మీనా నీ బండి పోయినా బాలు మంచి ఐడియానే వేశాడు, ఇక ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఎప్పుడు ఆర్డర్ వస్తే అప్పుడు వెళ్ళొచ్చు అని అంటుంది శృతి. ఇక రోహిణి అలాగే ఇటువైపు ప్రభావతి చాలా అంటే చాలా కుళ్ళుగా లోపలికి వెళ్తారు. ఇక లోపలికి వెళ్ళగానే ఓ మీ ఆవిడికి బండి, మొబైల్ బండి కొన్నావు, బాగానే ఉంది నాన్న, కానీ ఆ డబ్బులు ఎక్కడివి అనగానే, నీకెందుకు అమ్మావతి, ఎప్పుడైనా అవసరమైతే నువ్వు నాకు ఇచ్చావా అని అంటారు. నేనివ్వకపోయినా ఎవరి దగ్గర దొంగతనాలు చేయలేదు, రౌడీయిజం చేయలేదు అని అంటుంది ప్రభావతి. ఏ ప్రభా, ఇప్పుడు ఈ రౌడీయిజం ఎవరు చేశారు? వాళ్ళేదో ప్రశాంతంగా మున్సిపాలిటీ వాళ్ళు బండి తీసుకెళ్ళిపోతే తన భార్యకి బండి తీసుకొచ్చాడు, ఆ మాత్రం ఇంగితా జ్ఞానం నీకు లేదా అనగానే, ఓ నాకు ఇంగితా జ్ఞానం ఉండదు, బుద్ధి ఉండదు, జ్ఞానం ఉండదు, కానీ ఒకటి చెప్తాను, ఇదిగో వీడు దీనికి పూల బండి ఎలా కొనిచ్చాడనుకున్నావు? రౌడీయిజం చేస్తున్నాడు, రౌడీలకి నాలుగు తంతే ఒక పెద్ద ఆయన వీడికి ఒక పదివేలు ఇచ్చాడు, ఆ పదివేలతో ఇదిగో బండి అప్పు తీసుకున్నాడు, ఇది వీడి వాలకం. నా ఇంట్లో రౌడీలు గూండాలు ఉండడానికి వీల్లేదు, ఇంటి నుండి బయటికి వెళ్ళు అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా మీనా అందరూ షాక్ అవుతారు. ఇక మీనా అంటుంది, ఏమండి అత్తయ్య చెప్పింది నిజమా అనగానే, నిజమో అబద్ధమో నాకు తెలీదు కానీ అనేలోపు, ఓ కానీ అంటే ఏం సమాధానం చెప్తావు బాలు? మా ఆయన ఉద్యోగం కోసం ముష్టి ఎత్తుకుంటున్నాడని వంద సార్లు మీనా నువ్వు అన్నారు, అలాగే పార్కులో పడుకుంటున్నారన్నారు. నీలాంటి రౌడీ గుండా పని చేసే కంటే పార్కులో పల్లీలు తినడం చాలా గౌరవం అని అంటుంది రోహిణి. అయ్యో పార్లరమ్మా, అయ్యో పార్లరమ్మా, గౌరవం గురించి నీ దగ్గరే నేను నేర్చుకోవాలి. అలాగే నువ్వు నీ భర్త ఇద్దరు మోసాలు చేయకుండా న్యాయమూర్తులు అని అంటారు. ఏరా నా పేరెందుకు తీస్తావు? నువ్వు రౌడీయిజం చేసావా లేదా? ఇంట్లో మేమందరం పడ్డాము, రేపొద్దున రౌడీలు ఇంటి మీద పెడితే అప్పుడు ఇల్లే ఉండదు. నాకు తాకట్టు పెట్టి కెనడా వెళ్ళడం కోసం డబ్బులు అడిగితే ఆ అమ్మ ఏమీ అనలేదు. ఇప్పుడు నీలాంటి రౌడీని ఇంట్లో పెట్టుకుంటే ఇంటికి గూండాలు వస్తారు అని అంటారు మనోజ్. అనండి అనండి, మీ నోటికొచ్చినట్టు అనండి, కానీ ఒకటి మాత్రం నిజం మీనా, నీ పూల బండి తీయడానికి కారణం ఎవరో తెలుసా? ఈ అమ్మావతి కాదు, ఇదిగో ఇక్కడుంది కదా పార్లరమ్మ. ఈ పార్లరమ్మ మన ఇద్దరం ఎదిగిపోతే ఈవిడి గారి మీద మా అమ్మ ప్రతాపం చూపిస్తారని, వీళ్ళ నాన్న దగ్గర నుండి డబ్బులు అడుగుతాడని ఇవన్నీ కవర్ చేసుకోవడానికి నీ బండిని మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చింది ఈ పూల ఈ పార్లరమ్మ. ఈ పార్లరమ్మకి పొద్దున లేచినప్పటి నుండి ఎవరి మీద ఎవరికి తగాద పెట్టాలా, మా అమ్మని ఎలా ఐస్ చేయాలా, తన మోసాలు ఎలా కప్పిపుచ్చుకోవాలా, పార్లర్ ఉందో లేదో తెలియకుండా ఎలా మేనేజ్ చేయాలా, అలాగే తన భర్త తప్పుల మీద తప్పులు చేసినా ఆయన్ని ఆకాశం పైన ఎలా ఉంచాలా, పని ఎలా తప్పించుకోవాలా, ఇలా అన్నీ పొద్దున్నుండి ఆలోచిస్తావు కదా పార్లరమ్మ అనగానే ఇక ప్రభావతి అంటుంది, ఇప్పుడు రోహిణి గురించి అవసరం లేదు, నువ్వు చేసిన పనికి ఇంటి నుండి వెళ్ళు అనగానే, నేను వెళ్ళను, తప్పు చేయలేదు. పని పాట లేని ఇలాంటి ముష్టి వాళ్ళకి చోటుంది. అలాగే పార్లరమ్మ ఎన్నెన్నో మోసాలు చేసింది, తన మాట వింటున్నావు. మీనా పొద్దున్న లెగిసి నుండి ఇంటికి కష్టం చేసి పని చేసి తన కాళ్ళ మీద తను నిలబడాలనుకుంటే తన బండిని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్తుందా ఈ పార్లరమ్మ? చూడు పార్లరమ్మ, మంచి వాళ్ళకి ఖచ్చితంగా ఏడిపించాలనుకుంటే దేవుడు ఎక్కడి నుండైనా వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాడు అనగానే, నేనేం తప్పు చేశాను, నువ్వు తప్పు చేసి బండి కొన్నావు అనగానే, ఆపు, ఇక నీకు చాలా అంటే చాలా ఎక్కువ సీన్ ఇచ్చేశాను మీనా, నేను వీళ్ళెవ్వరికీ సమాధానం చెప్పను, నీకు మా నాన్నకు మాత్రమే చెప్తాను. వినవలసిన వాళ్ళు వినండి, వినకపోతే ఇంట్లో ఉండకపోతే వెళ్ళిపోండి అని అంటారు బాలు. నువ్వెవరు చెప్పడానికి అనగానే, నేనెవరు చెప్పడానికి అంటావేంటి, నీ కొడుకుని. నీకు ఆస్తి ఉంటే నీ కొడుకుగా నీ ఆస్తి నాదవుతుంది. నేను వెళ్ళాలంటే ఆ లేచిపోయినోడు ఆ పూలు ఆ లేచిపోయినోడు ఆ గుడి దగ్గర ముష్టెత్తుకునోడు ఇద్దరు నాతో పాటు బయటికి రావాలి అని అంటారు బాలు. అదిరా బాలు, అలా మీ అమ్మకి సమాధానం చెప్పాలి. చెప్పు, నువ్వు రౌడీయిజం చేసి మీ నాకు బండి కొన్నావా అని అంటారు ఇక సత్యం. లేదు నాన్న, ఒక పెద్ద ఆయన తన ఇంట్లో కొంతమంది రౌడీలు చేరి ఇల్లు ఖాళీ చేయకుండా అద్దె కట్టకుండా అలాగే వాళ్ళ అమ్మాయి పెళ్లి పెట్టుకున్నా కనీసం ఆ ఇంటిని కబ్జా చేయాలనుకున్నారు. ఆ బాధ నాకు చెప్పాడు. నేను వాళ్ళకి బుద్ధి చెప్పాను. నాకు డబ్బులు ఇవ్వాలని ఎంతో ఎంతో ప్రాధాయంగా అడిగారు. నేను అతని దగ్గర డబ్బులు తీసుకుంటే నేను మనిషిని ఎలా అవుతాను? తనకి సాయం మాత్రమే చేశాను. మన ఇంటి మీదకి ఎవరైనా రౌడీలు వస్తే ఇదిగో ఈ ఇది ఈ పల్లీలు తినేవాడు అలాగే లేచిపోయినాడు, వాళ్ళు కనీసం దమ్ముండి మాట్లాడతారా? నేనే కదా. ఇంట్లో అందరూ ఒకేలా ఉండరు అమ్మావతి. ఒకడు ర్యాష్గా మాస్గా ఉంటేనే చుట్టుపక్కల వాళ్ళు దడుస్తారు. ఇప్పుడు చెప్తున్నాను, మీనాకి బండి నా కష్టార్జితంగా కొన్నాను. మీనా కష్టపడుతుంది, తనని ఖచ్చితంగా పైకి లేపుతాను. ఇక నువ్వనుకుంటున్నా ఈ మోసం చేసేవాళ్ళు నిన్ను ఏ గతికి తీసుకొస్తారో నాకు తెలీదు అని చెప్పి అంటూ ఉండగానే గుణ వస్తాడు ఇంటికి. పార్లరమ్మ పార్లరమ్మ అని పిలిస్తే నేను పిలిచేది పార్లరమ్మ, ఇంకొకడు ఎవరు పిలుస్తారు అని చెప్పి బయటికి వస్తారు బాలు. ఇక రోహిణి బయటికి రాగానే తను అప్పిచ్చిన గుణ కనిపిస్తాడు. గుణాను చూడగానే ప్రభావతి అందరూ షాక్ అయ్యి, ఏంటి నువ్వేంటి పార్లరమ్మ అని పిలుస్తున్నావు, మా కోడలి పేరు రోహిణి అనగానే, తెలుసు పార్లర్ ఉందని బిల్డప్ కొట్టింది, పార్లర్ తనది కాదంట, ఇంకొక కంపెనీ వాళ్ళదంట. నాలుగు లక్షలు తీసుకొని కనీసం ఫోన్ కూడా ఎత్తకుండా ఇంటి దగ్గరున్నావేంటి? హలో బాలు, నువ్విక్కడున్నావేంటి? హాయ్ మీనక్క, నువ్వు కూడా ఇదే ఇల్లా? ఈ రోహిణిది మీ ఇంట్లో కుటుంబ సభ్యులా? అయ్యో నాకు ఇంతవరకు తెలీదు. బాలు తన ఫ్రెండ్స్ దగ్గర అప్పు అంతా తీర్చేసి మంచివాడైపోయాడు. ఇప్పుడు మీకేమవుతుందో? ఈ రోహిణి నా దగ్గర అప్పు తీసుకుంది, వడ్డీ కట్టడం లేదు అని చెప్పి అంటారు. ఇక ప్రభావతి ఒక్కసారిగా రోహిణి వైపు చూస్తుంది. ఇదేంటి బాలు మీనాని నానా మాటలు అని నేనేదో గ్రేట్ అనిపించుకోవాలంటే ఇప్పుడు నా పరువు తీయడానికి ఈ గుణగాడు వచ్చాడు. ఇప్పుడు ఎలా? గుణ నువ్వు వెళ్ళు, నేను కావాలంటే ఫోన్లో మాట్లాడతాను అనగానే, ఆపమ్మా నీ సోది, ఎందుకంటే ఈ ఇంటిపై నాకు ఎటువంటి కోపం లేదు. ఇదిగో ఈ బాలు అంటేనే కోపం. తన ఫ్రెండ్స్ కోసం తల తాకట్టు పెట్టాడు, మరి నీకోసం ఏం పెడతాడో? అయినా మొగుళ్ళు తెలియకుండా అత్తమామలకు తెలియకుండా అప్పులు వాడుతున్నావు, దేనికోసం? తప్పు చేస్తున్నావా అని అంటారు. ఒరేయ్ అని చెప్పి పీక పట్టుకుంటాడు ఇక బాలు. ఏంటి బాలు నీకు ఆవేశం వస్తుంది? ఆవిడ నా దగ్గర ఎంత ప్రాధాయకంగా డబ్బులు అడిగిందో తెలుసా? ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్తాను. అప్పుడు ఈ ఇంట్లో పెద్ద కోడలు పోలీస్ స్టేషన్లో ఉంది అంటే ఈ ఇంటి పరువు గంగలో కలిసిపోతుంది. రేపొక్కరోజు టైం ఇస్తున్నాను రోహిణి, రేపటిలోగా నాలుగు లక్షల యాభై వేలు, అసలు నాలుగు లక్షలు, వడ్డీ యాభై లక్షలు యాభై వేలు, ఈ రెండు కలిపి నాకు ఇవ్వాలి. లేకపోతే పోలీస్ స్టేషన్లో ఊచలు లెక్క పెడతావు అని అంటారు గుణ. ఇక రోహిణికి ఏం చెయ్యాలో అర్థం కాదు, సిగ్గుతో తలదించుకుంటుంది. ఇక బాలు మీనా అందరూ లోపలికి వస్తారు. ఇక మీనా రోహిణి దగ్గరికి వస్తుంది. ఏంటి రోహిణి, మా ఆయన చేసిన పనికి సిగ్గుతో చచ్చిపోతున్నావా? ఇప్పుడు ఒక వీధి రౌడీ, ఒక గూండా, అలాంటి వాడి దగ్గర ఒక ఆడది ఇంట్లో అత్తవారికి తెలియకుండా భర్తకి తెలియకుండా అప్పు చేసింది అంటే తను ఎంత మోసగత్తి అన్నది అందరికీ అర్థమవుతుంది కదా అనగానే మీనా అని అంటుంది. ఆపు, ఇన్ని రోజులు నువ్వు రోహిణి మంచి తోడికోడలివి అనుకున్నాను, కానీ నా మీద నా భర్త మీద నీకింత కుళ్ళు ఉందని నేను అనుకోలేదు. నా బండిని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పాలని నీకు నోరెలా వచ్చింది? నీకు చేతులెలా వచ్చాయి? అత్తయ్య అంటే నేనెప్పుడు పూలమ్ముకునేదానని తక్కువగా చూస్తుంది. మరి నేను నా భర్తకి కారు కొనిచ్చాను, ఈ ఇంట్లో పని చేస్తున్నాను, ప్రతి పనిలోనూ నా చెయ్యే ఉంటుంది. నువ్వు శృతి ఎవరు పని చేయకపోయినా నా సొంత తోడబుట్టిన వాళ్ళ అనుకొని నేనే పని చేస్తున్నాను. కానీ ఎప్పుడు నాకు బాధ కలగలేదు. ఇప్పుడు నా మనసుకి బాధ కలుగుతుంది. నా భర్తని రౌడీని చేసి నన్ను ఏకాకిని చేసి మీరు మోసం చేసుకుంటూ అత్తయ్య దగ్గర నాటకాలాడుతూ ఇక అత్తయ్యని పొగిడి భజన చేసుకుంటూ ఉండడమే నువ్వు చేసే పనా అని అంటుంది మీనా. ఇక ప్రభావతి, ఏ అవకాశం వచ్చిందని ఎందుకు రోహిణి కంటావు? రోహిణి వాడి దగ్గర అప్పు ఎందుకు చేశావు అనగానే అది కాదత్తయ్య అని అంటుంది. ఏంటి నేను చెప్పనా అమ్మావతి, ఎందుకంటే ఒక్కొక్కసారి కొన్ని కవర్ చేయాల్సిన పనులుంటాయి, వాటి కోసం పార్లర్ అమ్మ డబ్బులు వాడుంటారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతకీ నేను పెట్టుబడి పెట్టిన బ్యూటీ పార్లర్ డబ్బులు ఎక్కడివి అని అంటుంది ప్రభావతి. అత్తయ్య అది కాదు, వాడు చెప్పింది ఫేక్ అనగానే చెంప చెల్లుమనిపిస్తాడు మనోజ్. చూడు, నేను కష్టపడకపోయినా పల్లీలే అమ్ముకున్నాను, పల్లీలే తిన్నాను, అలాగే లక్షలు మింగినోడని మా తమ్ముడు అంటూ ఉంటాడు. కానీ ఆ లక్షలు మింగలేదు, నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు. కానీ నువ్వే నన్ను మోసం చేస్తావా? మర్యాదగా మా బ్యూటీ పార్లర్ ఏం చేసావో చెప్పు రోహిణి అని అంటారు మనోజ్. అది సరిపోదు, రేపు ఆ గుణ వచ్చి నాలుగున్నర లక్షలు ఇవ్వకపోతే రోహిణిని పోలీస్ స్టేషన్లో పెడతారాంటీ అని అంటుంది శృతి. ఒక్కసారిగా అందరూ ఆ విషయాన్ని తలుచుకొని భయపడుతూ ఉంటారు. ఈ కాపాడండి మీ నాటకాలు, ఇప్పుడు ఆవిడ గారిని కాపాడేదెవరు అనగానే నేను నా పుట్టింటికి వెళ్ళి తీసుకొస్తానంటీ అనగానే వద్దు వద్దు డబ్బు డబ్బమ్మా, ఎందుకంటే ఇప్పటికే నీ పుట్టింటి వాళ్ళకి నీకు డబ్బు లేదు ఇంట్లో ఉన్నావని బాధపడుతున్నారు. అందుకే మళ్ళీ నా కారుని అమ్మేసి ఇదిగో ఈ పార్లరమ్మ పరువు కాపాడుతాను. అప్పుడు పార్లరమ్మ జన్మ జన్మల మీనాకి మీనాకి క్షమాపణ చెప్పేటట్టే ఉంటుంది, తప్పు చేశానని చెప్పి చెంపలు వాయించుకుంటుంది అని అంటారు బాలు. ఇక మీనా అంటుంది, అవును మా ఆయన తన కారు అమ్మి రోహిణి అప్పు తీరుస్తాడు, తన భర్త ముష్టి ఎత్తుకొనే బ్రతకాలి. నా భర్త మీద ఆధారపడినందుకు నాకు చాలా సంతోషంగా ఉందత్తయ్య. ఈ సంతోషానికి నేను మూడు సార్లు కాదు వంద సార్లైనా మొబైల్ బండిలో పూలన్నీ అమ్ముకొని వస్తాను అని అంటుంది మీనా. మీనా మాటలకి బాలు మాటలకి షాక్ అయిపోతారు రోహిణి, ప్రభావతి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.